ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యామంటే మన వెనుక చాలా కృషి, చాలా ప్రయత్నం జరిగింది. దాని వెనుక ఎన్నో త్యాగాలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కలలు ఉన్నాయి, మీ పేరెంట్స్ యొక్క కలలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. తప్పించుకుని తిరిగే పొజిషన్లో ఉంటారు, చాలా గొప్పగా గర్వంగా ప్రజెంట్ అయ్యే పొజిషన్లో ఉంటారు. ఇది ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉంది. నాలెడ్జ్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎంతమంది విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారు? విలేజ్ నుంచి వచ్చాను సార్, హైదరాబాద్ కాదు, ఏదో టౌన్ నుంచో లేక విలేజ్ నుంచి వచ్చిన వారు ఆల్మోస్ట్ 90%. కంగ్రాచులేషన్స్. విలేజ్లో పుట్టినవాడు ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు, ఎక్కడో పుట్టినవాడు విలేజ్కి రావడం కష్టం. సిటీలో పుట్టినవాడు విలేజ్లో ఉండలేడేమో, కానీ విలేజ్లో పుట్టినవాడు ఎక్కడైనా ఉండగలుగుతాడు. ఇంకా చెప్పాలంటే ప్రపంచంలో టాప్ మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎక్కడి నుంచి వచ్చారయ్యా అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్స్ నుంచే ఉన్నారు. మనం కాలేజ్కి వచ్చామంటే, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యామంటే మన వెనక చాలా కృషి, చాలా ప్రయత్నం జరిగింది. పేరెంట్స్, మన ఫీజెస్, వాళ్ళ దగ్గర డబ్బుండో డబ్బు లేకనో అప్పు చేసో మీ గురించి చాలా ఉన్నతమైన కలలు కానీ ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారు. Yes or no? దాని వెనక ఎన్నో త్యాగాలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కలలు ఉన్నాయి, మీ పేరెంట్స్ యొక్క కలలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ నేను మీకు ఒక వ్యక్తి గురించి చెప్తాను. అతని పేరు ప్రసాద్. ప్రసాద్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అతని ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయి. తను తన ఫ్రెండ్స్తో పాటు బయట ఉన్నాడు. ఆ రోజు రిజల్ట్స్ రాబోతున్నాయి. అయితే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. సడన్ గా రిజల్ట్స్ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. చూస్తే తను ఊహించిన దానికన్నా మంచి రిజల్ట్స్. ఏంటో తెలుసా? College topper. ఓహో, ఆనందం తట్టుకోలేకపోతున్నాడు. ఆనందాన్ని అమ్మతో పంచుకుందని పరుగు పరుగున పరుగు పరుగున ఇంటికి వస్తున్నాడు. అంతలో మెసేజ్ వచ్చింది ఫోన్లో. ఏంటా నోటిఫికేషన్, ఏంటా మెసేజ్ అని చూస్తే కాలేజ్లో ఏదైతే ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాడో క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. పర్ మంత్ 2 lakh rupees salary. ఆనందం తట్టుకోలేకపోతున్నాడు. ఇంకా వేగంగా పరుగు పరుగున పరుగు పరుగున అమ్మ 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 అంటూ ఇంటికి వచ్చాడు. అమ్మకి చెప్తామని. అమ్మంటుంది, ఏంట్రా ప్రసాద్, ఏమైందిరా, ఏంట్రా అరుపులేంట్రా? అమ్మా నీకు తెలుసా, నేను కాలేజ్ టాపర్నమ్మా, రిజల్ట్స్ వచ్చాయి. అవునారా? అంతేకాదమ్మా నాకు జాబ్ కూడా వచ్చింది, చాలా పెద్ద జాబ్, 2 lakh rupees salary. అవునారా? అరే అని చెప్పేసి, ఏమండి విన్నారా మన ప్రసాద్ అంటే వాళ్ళ నాన్న అంటాడు, అవునే, ఎవడనుకుంటున్నావాడు, నా కొడుకు అని చెప్పేసి నాన్న. ఇంతలో అమ్మ ఫోన్ చేసి, ఏమే విన్నావా, తమ్ముడికి కాలేజ్ టాపర్ అంటే పెద్ద జాబ్ వచ్చింది అని అక్కకి ఫోన్ చేసి అమ్మ చెప్తూ ఉంటుంది. నాన్న అంటాడు, అరే ప్రసాద్ రెడీ అవరా, బయటికి వెళ్దాం, మంచి పార్టీ ఈ రోజు అని చెప్పేసి బయటికి వెళ్తారు. షాపింగ్ అవుతుంది, మల్టీ క్వశ్చన్ రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ ఆర్డర్ ఇస్తున్నారు, తింటున్నారు. ప్రసాద్కి చికెన్ లెగ్ పీసెస్ అంటే చాలా ఇష్టం. ఆర్డర్ ఇచ్చారు, తింటున్నాడు. నెక్స్ట్ ఇంకేదో ఆర్డర్ వచ్చింది, మళ్ళీ తింటున్నాడు. ఇంకేదో ఆర్డర్ వచ్చింది, తింటున్నారు. అరే ఇది తినరా, ఇది తినరా అని నాన్న ఇస్తున్నాడు చాలా సంతోషంగా. ప్రసాద్ ఏమో, డాడీ చాలు డాడీ, కడుపు నిండిపోయింది నాన్న, ఇంకా చాలు నాన్న అంటున్నాడు. లేదురా ఈ ఒక్క పీస్ తినరా, ఈ ఒక్క పీస్ తినరా అంటే, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ అంటున్నాడు. అంతలో అమ్మ వచ్చేసి, ఏంట్రా ప్రసాద్ వద్దు వద్దని చెయ్యి ఊపుతున్నావు, ఎంతసేపు పడుకుంటారా, తొందరగా నిద్రలే, డాడీ పిలుస్తున్నారు, రిజల్ట్స్ వచ్చాయంట కదా, 4 సబ్జెక్టులు పోయాయంట కదా, డాడీ కోపంగా ఉన్నారా, డాడీ కోపంగా ఉన్నారని పిలుస్తున్నారు. అప్పటి వరకు ఏం జరిగింది? కలగంటున్నాడు. ఎవరు? ప్రసాద్. ఏంటి ప్రసాద్ కల? కాలేజ్ టాపర్ రావాలని, క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి జాబ్ రావాలని, వాళ్ళ నాన్న పొగడాలని, అమ్మ సంతోషపడాలన్నది. ఇది ప్రసాద్ కల. What is the reality?
What is the reality?
వాస్తవం ఏంటి?
వాస్తవం.
4 సబ్జెక్టులు పోయాయి, బ్యాక్ క్లాస్ ఉండిపోయాయి. రియాలిటీ ఇది. చూడండి, కలలు ఎవరైనా కంటారు. కలలు కంటం గొప్ప కాదు, కన్న కళని సాకారం ఎలా చేసుకోవాలి, వాటిని ఫుల్ఫిల్ ఎలా చేసుకోవాలి అన్నదే ఇంపార్టెంట్. రేపు ఫ్యూచర్ మీద ఎలా ఉండబోతుందో తెలుసా? రేపు మీ తమ్ముడు, అన్నయ్యనో, మీ కసినో, మీ అమ్మనో, నాన్ననో, మీ మామయ్యో, బాబాయో ఏంట్రా రిజల్ట్స్ అంటే తల దించుకొని తప్పించుకుని తిరిగే స్థితిలో ఉంటారా, లేక చాలా గొప్పగా, చాలా ప్రౌడ్గా ఈ విధంగా నా రిజల్ట్స్ ఉన్నాయి, ఈ విధంగా నా జాబ్ వచ్చింది, ఇది నా స్టేటస్ అని చెప్పుకునే స్థితిలో ఉంటారా? రెండింటికి అవకాశం ఉంది. తప్పించుకుని తిరిగే పొజిషన్లో ఉంటారు, చాలా గొప్పగా గర్వంగా ప్రజెంట్ అయ్యే పొజిషన్లో ఉంటారు. ఇది ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలో ఉంది. It's in your hand. మీ చేతిలో ఉంది. ఇది నీ చేతిలో ఉంది. నీ ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకుంటావు అన్నది నీ చేతుల్లో ఉంది. మనం సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం. నేను ఇక్కడ ఏదో మోటివేట్ చేద్దాం రాలేదండి. ఇక్కడ నువ్వు చేయగలుగుతావు, నువ్వు సాధించగలుగుతావు అని చెప్పడం రాలేదు. కొన్ని రియలైజేషన్ కోసము కొన్ని మాటలు మాట్లాడుకుందాం అనే ఆలోచనతో వచ్చాను. What is success? మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం కదా, ఇంతకీ సక్సెస్ అంటే ఏంటి? What is success? Success is a journey. అదొక ప్రయాణం. సక్సెస్ అనేది ఒక డెస్టినేషన్ కాదు, అది ఒక జర్నీ అంటున్నారు. హ్యాపీగా ఉండడమే success. Making parents happy is success. తల్లిదండ్రులు సంతోషంగా ఉంచడమే సక్సెస్. మనం ఏమైతే కలలు కంటామో ఆ కళని నెరవేర్చుకోవడమే సక్సెస్.
What is success అంటే ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర సమాధానం ఉంది, నాకు తెలుసు. అడిగితే ప్రతి ఒక్కరు చెప్తారు, అది నాకు తెలుసు. కానీ ఒక్కొక్కరిచ్చే సమాధానం ఒక్కోలా ఉంటుంది. సక్సెస్ అంటే చాలా ఉన్నత స్థాయిలో డబ్బు సంపాదించడమే success. Yes or no? Yes or no? No, no. Success అంటే ప్రజలు గుర్తించే స్థాయికి ఎదగడమే success. Yes or no? No, no. Success అంటే ఏంటి? సక్సెస్ అంటే మీ సిగ్నేచర్ ఆటోగ్రాఫ్గా మార్చుకోవడమే success. Yes or no? No. What is success? ఇలా ఒక్కొక్కరు ఒక్కో డెఫినేషన్ చెప్తారు. అది కాదండి సక్సెస్ అంటే. సక్సెస్కి ఒకే ఒక డెఫినేషన్ ఉంది, only one definition. What is that? ఏంటది? సక్సెస్ అంటే అనుకున్నది సాధించడమే సక్సెస్. సక్సెస్ అంటే అనుకున్నది సాధించడమే సక్సెస్.
మీరు ఒక మంచి లైఫ్ లీడ్ చేద్దాము, ఆరోగ్యవంతమైన కుటుంబం కావాలి, నాకు నా కుటుంబానికి నా తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం కావాలి అన్నది మీ ఆలోచనే ఉంటే ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ఆర్థికంగా ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి, ఒక మంచి వ్యాపారం చేయాలి అన్న ఆలోచన కనుక ఉంటే ఈ రెండు ప్రశ్నలకి ఒకే సమాధానం. నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, ఒక మంచి వ్యాపారం చేస్తూ ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్తూ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ఉన్నటువంటి గొప్ప అవకాశం తెలుసుకునేందుకు ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వండి. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి, రండి, కలిసి ఆరోగ్యంగా సమాజాన్ని నిర్మిద్దాం, ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్దాం.